రాచంద్ర భూపాల తనయుడరా
బాలుడను
చిన్న తజ్జనాలో ఉన్న దుర్జన
అక్కడ
బాలుడ మర్దనని పోలు సుందర.
అయ్యా కూర్చో. అయ్యా, మీ యొక్క పటము, మీ యొక్క పూర్వస్థితి, మీ పేరేం పేరు, మీ అయ్యయ్య ఊరు యొక్క తాను చెప్తావా? చెప్పు మరి. నేను ఏ ఊరు పట్టు, ఏ ఊరే?
అయోధ్య.
అయోధ్య. అయోధ్య పూర్వ పట్ల కాలకర్త ఎవరే?
హరిశ్చంద్ర మహారాజ్.
హరిశ్చంద్ర వారు మీ యొక్క తండ్రి. మీ తల్లి పేరే?
చంద్రమతి.
చంద్రమతి మీ తల్లి. నీ పేరే?
నా పేరు రోహితాక్షుడు.
అబ్బో అబ్బో అబ్బో, ఒక్కరే మీనే. అరే అవ్వా, కూర్చోండి నాయన, దండం పెడతా. అరే అవ్వా, లోహితాక్షుడా. అరే అవ్వా, ఏమో చదువుకున్నావా? చదవన్నా ఆయన. మరి ఎటు పోతున్నావు మరి?
నేను పాఠశాల.
పాఠశాల నుంచి వస్తున్నావా? ఇప్పుడు ఇంటికి పోతున్నావా? ఇంటికాడ ఏం చేస్తావే? మనం ఆడుకుందాం. మీనే
ఆడాడుకుంటాం.
ఆడాడతావా? నాతో ఆడవా? మన నన్ను ఎత్తుకొని పోకపో, కాలు కూస్తున్నాయి.
నువ్వే నన్ను వేసుకున్నావో, నాకు కూడా కాళ్ళు గుంజుతున్నాయి నడిచొచ్చి పాఠశాలకి వెళ్ళి.
యాడికి నడిచినావు నువ్వు? నువ్వు పాఠశాలకి నడిచినావు, నేను తెలంగాణ నిలబడ్డా అయిపోతున్నాను. నీ కూర్చానా ఇవి కూర్చాయా?
నయ్యి.
నీ కూర్చా? ఏ నన్ను ఎత్తుకపోయి దండం పెడతా, నన్ను ఎత్తుకపోరా.
నన్ను ఎత్తుకోపోయి లేదంటే మా జీతంలోకి వెళ్ళి తీసేస్తా.
మీ జీతాలుగా నన్ను తీసేస్తావా? నిన్ను ఎత్తుకపోకపోతే నన్ను ఇదేం కోసా ఎవరా నాయన? తప్పదంటావా?
తప్పది.
నువ్వు గౌరవా అన్నా ఎత్తుకపోతానని ఆయన నాకేం బాధ మరి? నా ఎక్కడైతే నా నోట మనవాడే ఎక్కడా నాయన? అయ్యా మరో
మహామంత్రి
నీ కొడుకు వచ్చాడు.
శుభం దీర్ఘాయుష్మన్మంతుడు. పుత్రక లోహిత, ఏమిటి ఎన్నడు లేదైనా మాత్రం నా వద్దకొచ్చావు, ఏం కావాలి నీకు?
నేను
అయ్యా
వేటకు పోతున్నామని చెప్పిరా? అయితే నేను మాత్రం వేటకు పోతున్నా అని చెప్పేసి నీకు తెలిసింది కాబట్టి నువ్వు వచ్చినావు. మరి వస్తే నువ్వు వస్తావా వేటకు?
వస్తా.
వేటకు వస్తావా? అక్కడ మృగాలు ఉంటాయి, భయపడతావు మరి?
భయపడ.
భయపడవా? అయితే రాజుకు పుట్టిన బిడ్డ రాజు బిడ్డ అవుతాడు కానీ అట్టి బిడ్డ కాదు. కాబట్టి వేటకు నువ్వు వస్తావా? తప్పకుండా వెళ్దాం దా. మహామంత్రి, ఎటు వెళ్తున్నావు?
అయ్యా ఎటు లేదు
రథం సిద్ధపరిచావా?
రతమా గుర్రాలు దిగపోయినాయి.
ఏ దుర్మార్గుడా, తీసుకురా. పోదామిప్పుడు నీతి వంత, పోదామిప్పుడు పోదామిప్పుడు నీతి వంత.
పోదామా? ఆగరా. లోటమి
కురుమూల సుత్త పోదామా ఏరా గుణవంత.
తమ్మి
కురుమూల సుత్త పోదామా ఏరా గుణవంత.
అయ్యా అయ్యా ఓ ఓ
మహామంత్రి, ఏరా నువ్వు గుర్రాలను కట్టావా గాడిదలను కట్టావా?
అయ్యా గుర్రమేనే
గుర్రాలు అయితే ముంగటి కుర్కాలి కానీ వెనక కురికేస్తున్నాయి.
అయ్యా. కాముడి కంతలో ఒక గుర్రం ఉన్నది, బురదలో పుడుతోంది. కట కింద ఒక గుర్రం ఉన్నది, అది మేత మేస్తుంది. ఆ గుర్రం చూసి ఈ గుర్రం ఆ ఆ ఆ ఆ
ఒరే దుర్మార్గుడా, రే ఆగు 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 ఆగు. ఆడ అట్లా ఏమి కొడతాయో తెలుసా నీకు? గుర్రాలు ఒర్రైరా నాయన, గాడిదలు కొడతాయి. గాడిదలు కట్టినావే
ఏ లే గుర్రమే ఎట్లా నడుతాయి మరి?
మరి గుర్రాలు కట్లు కొడతాయా? ఒరే దుర్మార్గుడు, అట్లా కాదు.
ఓ
సరిగా మంచి గుర్రాల కట్టు, సరిగా నడుపు.
సరే సరే సరే.
బంగారు రథము నిందు తండ్రి, బంగారు రథము నిందు తండ్రి, మనము పొంగి కూర్చున్నాము నీకు
ఏం నాయనా?
రంగు కానుక రంగు మహామంత్రి, అయితే మాత్రం ఇక్కడికి వేటకొచ్చాం కాబట్టి వేటకొచ్చిన పిమ్మటైతే ఆ యొక్క మృగాలను మాత్రం అన్నింటిని చంపాం.
అయ్యా అబ్బా. నా పని చేశా.
ఏమైంది నీకు?
గుర్రం గుర్రం మేత తక్కువ అయింది.
మేత తక్కువ అయితే దండ ఒడిచినప్పుడు మేత పెడతాం. నీకెంత దండ పడ్డదో అంత మాట బరాబర్ పెడతాం. కష్టపడ్డంత తిండి పెడతాం బాపు. నడు.
సరే సరే.
దేవి చంద్రమతి, చూశావా? ఈ అరణ్యానికి వచ్చి మాత్రం ఆ మృగాలను మాత్రం ఎంతో సంహరించావు. కాబట్టి రే
అయ్యా
అరణ్యం వచ్చాము, అక్కడిక్కడ ఓకు ఎలుగు బంట్లు ఉంటాయి, ఆయన తినేస్తాయి.
సరే సరే. అయ్యో ఏమే రమేష్ ఏమి అయ్యా
ఇంత మృగంబుల కొట్టేదా రే, ఆ ఇంత మృగంబుల కొట్టేదా ప్రజలెంత మోదంబులు చెందాగా. ఇంత మృగంబుల కొట్టేదా ఇంత మృగంబుల కొట్టెదా ప్రజలెంత ముదములు చెందాగా దుంకుతూ వచ్చిన దూకముల శభాష్, నా కుమారుడు మాత్రం పెద్ద పులిని చంపాడు. ఏం చంపావు నాయనా నువ్వు?
పులిని
పులిని చంపినావా? పెద్దగా చంపినావా? అయితే శభాష్.
స్వామి,
అయితే ఇక్కడ చంపినటువంటి ఈ మృగాలను మాత్రం ఇక్కడ చంపాము, అక్కడికి మాత్రం వెళ్దాం పద.
పులి కడుపున ఏం పుడుతుంది స్వామి?
పిల్లి
పులే పుడుతుంది, సింహం పుడుతుంది.
మరి అదే కదా మరి.
దేవి చంద్రమతి, అయితే ఇక్కడ మృగాలను చంపాము, అక్కడికి మాత్రం వెళ్ళి చూసినా ఏముంటుందో మాత్రం చెప్పుదాం. ఇదేమిటిరా చూస్తున్నావేంది? ఏయ్
ఇక్కడికి లేరా మరి
ఇంత మృగంబుల బట్టెదా ప్రజలెంత ముదములు చెందాగా ఇంత మృగంబుల బట్టెదా. దేవి చంద్రమతి, అయితే మాత్రం ఇక్కడికి వచ్చి ఈ మృగాలన్నింటినీ సంహరించాం. సంహరించిన పిమ్మట అక్కడికి వెళ్ళి చూద్దాం పద. దేవి చంద్రమతి, చూశావా? ఎన్నడైనా మాత్రం ఈ అరణ్యానికి రానటువంటి దానువు ఈ రోజు ఈ అరణ్యంకి వచ్చావు. వచ్చిన పిమ్మటైనా ఈ అరణ్యం చూస్తుంటే ఎంతో దట్టమైనటువంటి అరణ్యం చూశావా?
చూశాను స్వామి.
కనుగొంటినే కాంతారంబున, కనుగొంటివెయ్యి కాంతారంబున, కనుగొంటివెయ్యి కాంతారంబున, కవింతాలన్నీ కాంత, కనుగొంటివెయ్యి కాంతారంబున. వృక్షంబులు ఫల వృక్షంబులు కన్నులకెంపుగ దోచెనత, కనుగొంటివెయ్యి కాంతారంబున. చూడు దేవి, ఇక్కడ మాత్రం ఎంతో పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. అవిటి చూశావా ఎంత అందంగా ఉన్నాయో? ఆ చెట్లను చూసినా అక్కడి నుంచి మాత్రం ఇక్కడ చూస్తుంటే ఆ యొక్క పండ్ల చెట్లు చూశావా?
ఈ వనంతం చూస్తుంటేనే ఎంతో తహతహలాడుతుంది స్వామి. ఎక్కడ చూసినా ఆనందమే ఉన్నది.
కాబట్టి అక్కడ పండ్ల చెట్లు ఉన్నాయి, జామ పండ్లు, మామిడి పండ్లు, దోస పండ్లు అన్ని మాత్రం ఇక్కడ పండ్ల చెట్లు ఉన్నాయి.
నాయన ఈ చేతులు పట్టుకో,
అయితే ఈ పండ్ల చెట్లను మాత్రం చూస్తుంటే నీకేమనిపిస్తుంది నాయన?
తినాలనిపిస్తుంది.
తినాలనిపిస్తుంది.
పండ్ల చెట్లను చూస్తే పండ్లు మాత్రం తినాలనిపిస్తుందా? సరే, అక్కడికి వెళ్ళి మాత్రం తెంపుకొని పోదాం దా రండి. దేవి సర్వసింహ శార్దూలంబూగి, సర్వసింహ సర్వసింహ శార్దూలంబూగి, సర్వసింహ కర్మల వీణుల శోకంగం, సర్వసింహ శార్దూలంబూగి, కర్మల వీణుల సరసిజలోచని భీతిల్లకుమా శరముల వాటిని పడవేతు. దేవి చంద్రమతి, ఆ యొక్క పుత్రుడు మాత్రం ఫలాలు తింటానంటే చెప్తే మాత్రం ఆ ఫలాలను తెంపుతానని పోతుంటే అక్కడి నుంచి మాత్రం పెద్ద పులి వచ్చింది చూశావా? నీకు అప్పుడే చెప్పాను, అరణ్యంలోకి వెళితే ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదని చెప్పి. అది మాత్రం ఒక్క క్షణం చూడకున్నా మన పైన పడి మాత్రం మనం చంపేటటువంటి అలాంటి భయం మాత్రం నువ్వు పడకు, నేను ఉన్నాను కాబట్టి నీకేం కాదు.
మీరు ఉన్నాక నాకెందుకు స్వామి భయము? ఏ పులి రాని సింహము రాని ఏ వచ్చినా భల్లూకం వచ్చినా మీరున్నాక నాకెందుకు భయం?
సరే జాగ్రత్త, రండి వెళ్దాం. దేవి దేవి శుకపీక శారిక చోరంబులు శుకపీక శుకపీక శారిక చోరంబులు ఒక మూల కల కలరవముల్ శుకపీక శారిక చోరంబులు. చూశావా దేవి పూల మొక్కలు ఎంత బాగున్నాయో? వికసిత సుమముల వాసన జుమ్మని, దేవి చంద్రమతి, వికసిత సుమముల వాసన జుమ్మని పల్లవి వాయువులను నేడు. చూడు దేవి, ఈ అరణ్యంలో మాత్రం ఎంత మంచి పూల చెట్లు ఉన్నాయి. ఆ పూల చెట్ల వాసన చూస్తుంటే మైమాన్ పిలిచిపోతుంది. మనకు మాత్రం చూసినా ఇక్కడికి వెళ్ళి మాత్రం జరుగుదామంటే జరగలేకుంటున్నాయి. అక్కడ మాత్రం చూసావా ఆ యొక్క తుమ్మెదలు మాత్రం ఈ చెట్టు మీద నుంచి ఆ చెట్టు మీదకి, ఆ చెట్టు మీదకి, ఈ చెట్టు మీద నుంచి ఆ పూల పైన ఎలా అందంగా తిరుగుతున్నాయి.
ఆ యొక్క పూలను చూస్తుంటే ఈ యొక్క వనంతంలో గమగమ వాసనలు వస్తున్నాయి స్వామి. అవి తీసుకుని నా పుత్రుడు ధరించా ఎంతో ఆనందం.
ఎంతో ఆనందమా?
అందు గురించే కదా నీ వెనువెంబడి వచ్చిందందుకు.
సరే వెళ్దాం పా. దేవి చంద్రమతి, అయితే మాత్రం ఇక్కడికి వచ్చాం మాత్రం అన్నిటిని చంపాం. కరువు తీరనే కాంతారమునకు సర్గబలను అయోధ్యకు, కరువు తీరనే కాంతారమునకు ధరణిలో వెలసిన మసురా బాధ గౌరాంగుని నేనెరనమ్మి కరువు తీరనే కాంతారమునకు. దేవి చంద్రమతి, ఇక్కడికి వచ్చి మాత్రం అన్ని చూశాం, ఆ యొక్క మృగాలన్నీ మాత్రం చంపాం. ఇక్కడ మాత్రం ఏ మృగం కనిపించట్లేదు. కాబట్టి ఇప్పుడు మాత్రం ఇక్కడ నుంచి వెళ్ళినా చాలా దూరం మాత్రం అంతఃపురానికి వెళ్ళాలి. మన అయోధ్యకు వెళ్ళాలంటే నడుచుకుంటూ మాత్రం వెళ్ళి అక్కడికి మాత్రం చేరుకోవాలి. కాబట్టి రండి వెళ్దాం.